693 మంది ప్రొఫెసర్లు ఉంటే అందులో 26 మంది బీసీలు. మొత్తం జుడిషియరీలోనే వాళ్ళే, మీడియాలో వాళ్ళే, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళే, పాలిటిక్స్ వాళ్ళే, సినిమా వాళ్ళే, ఐపీఎల్ వాళ్ళే. మేము ఏడున్నాం సార్ ఇంకా ఈ దేశంలో? ఈ రాజ్యాంగంలో, ఈ రాజ్యాంగం మాకు చెప్తా ఉంది, మిమ్మల్ని పైకి తీసుకొస్తామని చెప్తా ఉన్నది. పైకి వస్తుందా అధ్యక్ష? గుండె మీద చేసుకొని చెప్పమని ఇక్కడ ఉన్న వాళ్ళని. ఇది సాధ్యమయ్యేదేనా? ఎంతవరకు సాధ్యమని చెప్పడం ఒకసారి ఆలోచన చేయండి అధ్యక్ష. రిజర్వేషన్లు దక్కాలంటే ఈ భారత రాజ్యాంగంలో వెనకబడిన తరగతులు అనే పదం నుంచి వెనకబడిన కులాలు అనేటువంటి పదంగా మార్చినప్పుడు సాధ్యమవుతుంది అధ్యక్ష. ఇదంతా ఉట్టిది, కేవలం టైంపాస్ కార్యక్రమం జరుగుతూ ఉంది అధ్యక్ష.